Telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం షురువు అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం ఆ తేదీ నుంచి విడుదల చేయనున్నట్లుగా ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ అవబోతున్నాయో తెలుసుకుందాము. ఇక ఈరోజు వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే షురువు అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు నిన్నటి వరకు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేశారు, ఇక మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో చాలామంది అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్, అదేవిధంగా మనకి వికలాంగులు వంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారులను పెన్షన్ల పథకం నుంచి మొత్తం పూర్తిగా వాళ్ళ ఖాతాని పూర్తిగా వాళ్ళ బ్యాంక్ ఖాతాని రద్దు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన తాజా సమాచారం ప్రకారం మన తెలంగాణలో ఎవరెవరి బ్యాంక్ ఖాతాలు అనేది, ఎవరెవరి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలు అనేది మన telagana రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా రద్దు చేయబోతున్నారు. ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఈ కొత్త పెన్షన్లకు అర్హత కలిగి ఉండాలంటే ఏం చేయాలి, కొత్త పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయనున్నారు, ఎవరెవరికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయనున్నారు ఈరోజు అన్నది తెలుసుకుందాము. ఇక నిన్నటి వరకు చూసుకున్నట్లయితే దాదాపు ఒక జిల్లా నుంచి మొదలుకొని పద్నాలుగు జిల్లాలలో నిన్నటి రోజున పెన్షన్ డబ్బులు ఏవైతే పాత పెన్షన్ డబ్బులు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇట్టకేలకు ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఆగస్ట్ మరియు జూలై నెల రాని వారికి జూలై నెల ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దీనికోసం మీ మీరు అందరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోని చాలామంది లాస్ట్ వరకు చూడడం లేదు. ఈ వీడియో దాదాపు ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల మధ్యలో మాత్రమే వీడియో అనేది ఉంటుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైన మూడు సమాచారాలు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈరోజు ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు. అంతేకాకుండా ఇంకోటి, కొత్త పెన్షన్ డబ్బులు ఏవైతే ఇప్పుడు పాత పెన్షన్లు ఇస్తున్నారో ఇవి కొత్త పెన్షన్లుగా కిందికి మారుస్తూ ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, దానికి అర్హతలు ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కొత్త పెన్షన్లకు ఎటువంటి కార్డు అయినా ఉంటుందా, లేకపోతే డైరెక్ట్గా పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఇక మూడోది వచ్చేసి తెలంగాణలో మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు కూడా జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోగలరని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి గత రెండు నుంచి మూడు రోజుల నుంచి ఈ పెన్షన్ డబ్బులు మనకి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, అదేవిధంగా నల్గొండ, సూర్యాపేట, హన్మకొండ, జోగులాంబ, గద్వాల్, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పొందుతారో ముందుగా పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు అనేది పొందే వారికి వారికైతే ఈ పెన్షన్ డబ్బులను ముందుగానైతే జమ చేశారు. ఇక వీరందరికీ పెన్షన్లను పూర్తి చేసిన వెంటనే మనకి బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికైతే ఈ డబ్బులను అయితే విడుదల చేయ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో అన్ని నెలల్లో పంపిణీ చేసినట్టుగానే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఇక ఉత్తర్వాలు గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి చాలామంది మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో ఈ పథకం కింద ప్రతి మహిళ లబ్ధి చేకూర్చే విధంగా మనకి ఏదైతే అభివృద్ధి పరంగా కానీ సంక్షేమ పరంగా కానీ మహిళలకు లబ్ధిగా ఉండేందుకు, అండగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని రాష్ట్రంలోనకైతే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు దాదాపు రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరి వారంలో ఈ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీనికోసం కీలకమైన జీవో కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ అక్టోబర్ నెల పథకం కింద మనకి రాబోతున్నటువంటి మూడు నుంచి నాలుగు వారాలలో అర్హతల జాబితా రిలీజ్ చేసి ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్త ఖాతాలలో ఈ డబ్బులు అనేది మనకి అక్టోబర్ నెల లేదంటే నవంబర్ నెల చివరి ఆఖరిలో పంపిణీ అయినట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో పాటుగా తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే నాలుగు వేల ఆరు రూపాయలు, ఆరు వేల ఆరు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా మనకి కొత్త పెన్షన్లు దాదాపు ఈ అక్టోబర్ నెల లేదంటే నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద కొత్త అర్హత జాబితా రిలీజ్ చేసిన వెంటనే డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు మనకి సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే మన సెప్టెంబర్ నెల మొన్నటి నుంచి చివరి ఆఖరుల నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మనకి రేపు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, సిరిసిల్ల, నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో మనకి ఈరోజు అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో చేసుకొని ఉండమని అడుగుతున్నాను. Thank you guys.